ఓం సాయిరాం బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రేపే మాఘ పౌర్ణమి, ఈరోజు నువ్వు నా నుదుటిని తాకు తల్లి, ఎంతలే అని చెప్పి నిర్లక్ష్యం వద్దమ్మా, ఈ రోజుతో నీ అదృష్టాన్ని నీకు ఇచ్చేసి వెళ్తాను, నాపై నమ్మకం నీకు నిజమైతే ఇది ఒక్కటి విను తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను మొన్ననే చెప్పానండి, మళ్ళీ కూడా చెప్తున్నాను. నా స్నేహితురాలు భర్త తాగుడికి బానిసైపోయి తనని రోజు రోజు ఇంట్లో హింసిస్తూ ఉంటే ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఈ గురువుగారిని తను కాంటాక్ట్ అయింది. కాంటాక్ట్ అయిన తర్వాత తను 5 రోజుల్లోనే తన భర్తలో మార్పును చూసింది. చాలా సంతోషంతో నాకు ఫోన్ చేసి చాలా thanks అని చెప్పి చెప్పిందనమాట. అలాగే మీ జీవితాలలో కూడా ఒక గొప్ప మార్పు రావాలి అని చెప్పి నా కోరికండి. మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు రాలేదని చెప్పి ఇబ్బంది పడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి రేపు మాఘ పౌర్ణమి. ఈ మాఘమాసం అనేది చాలా అద్భుతమైన మాసం. నీ యొక్క పాపాలన్నింటినీ కూడా కడిగి వేసుకునే సమయం. అయితే ఇన్ని బాధలు ఇన్ని కష్టాలు ఎందుకు అని చెప్పి ప్రతిరోజు నిన్ను నువ్వే ప్రశ్నించుకుంటూ ఉంటావు. అయితే నువ్వు చేసిన పాపాలు ఈ జన్మలో ఏమీ లేవు తల్లి. అన్నీ కూడా పూర్వజన్మ పాపాలే నిన్ను కష్టాల రూపంలో వెంటాడి వేధిస్తూ ఉన్నాయి. మరి ఈ మాఘమాసం ఆ పాపాలన్నింటినీ కూడా నువ్వు పూర్తిగా నీ నుంచి దూరంగా తరిమివేసే మాసం. మరి నువ్వు దీన్ని సద్వినియోగపరచుకోవాలి కదా తల్లి. తల్లి, ఈ యొక్క మాఘమాసంలో నువ్వు చేసే ఒక్క సముద్ర స్నానం అనేది కోటి జన్మల పుణ్యాన్ని ఇస్తుంది.
నీవు సముద్రానికి వెళ్ళే తీరిక కనుక లేకపోతే కనుక ఇంట్లోనే గంగాజలంతో నువ్వు స్నానం చేసినా కూడా కోటి రెట్ల పుణ్యఫలం వస్తుంది. నీ సమస్యలన్నీ పోతాయి, కష్టాలు పోతాయి, డబ్బు దూసుకు వస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. నీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలన్నీ కూడా తొలగిపోయి నువ్వు ఏది అనుకుంటే అది కార్యసిద్ధి జరిగి తీరుతుంది తల్లి. అయితే ఈ మాఘమాసంలో ముఖ్యంగా రేపటి పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ యొక్క పౌర్ణమి రోజు నువ్వు నా నుదుటిని తాకావు కాబట్టి నీ యొక్క నుదుటి రాతను మార్చే నేను వెళ్తాను తల్లి. నీ నుదుటి రాతను మార్చుకోవడానికి ఇప్పుడు నేను చెప్పే చిన్న చిన్న పనులు, కొన్ని నియమ నిష్టలను ఆచరించి చేసుకుంటే నీ జీవిత జాతక చక్రమే మారిపోతుంది. బిడ్డ, ఎప్పుడూ వినడమే కాదమ్మా, కొన్ని కొన్నిసార్లు చెయ్యాల్సిన సమయం కూడా వస్తుంది అని చెప్పి తెలుసుకో. ఇవి కొన్ని నువ్వు పాటించావు అంటే నీ జీవితంలో నువ్వు ఎంతో ఎత్తుకు ఎదుగుతావు అని చెప్పి తెలుసుకో. బిడ్డ, ఎప్పుడూ కూడా కదలకుండా ఒక్కచోటనే కూర్చుంటే పనులన్నీ కూడా ఎలా జరుగుతాయి చెప్పు? నువ్వు అందుకోవాలనుకున్న తీరానికి ఎలా నీ యొక్క దారి మొదలు పెడతావు చెప్పు? కనుకనే ఇప్పుడు నేను చెప్పిన నియమనిష్టలను నువ్వు పాటించుకుంటూ రేపటి రోజున నువ్వు ఆచరించుకున్నావు అంటే కనుక నీ జీవితంలో నీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి నీ కర్మలన్నీ కూడా పోయి నీకు అదృష్టపు గడియలనేవి ఆరంభమయ్యి నీ జీవితంలో నీపై లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది తల్లి. అయితే ఈ రోజున నువ్వు ఉదయాన్నే చక్కగా నిద్రలేగవాలి. నిద్ర లేచిన తర్వాత స్నానం ముగించుకొని ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని ఈరోజు నువ్వు గుమ్మానికి చక్కగా ఇంటి గడపకు పసుపును రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత నువ్వు చక్కగా ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టుకో తల్లి. అదేంటి అంటే కనుక ఒక ఎర్రటి క్లాత్ని తీసుకో. ఆ క్లాత్లో చక్కగా 3 బంతి పువ్వులను పెట్టు. బంతి పువ్వులు నీ యొక్క కష్టాన్ని దూరం చేస్తాయి. నీ యొక్క ఎదుగుదలను ఆపే ఆ యొక్క గడియలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా దూరం చేసి నీ మీద నీ ఇంటి మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా కూడా తీసివేస్తాయన్నమాట. కనుక ఇంటి గుమ్మానికి బంతి పువ్వులను కడుతూ ఉంటారు. నువ్వు ఈరోజు ఎర్రటి క్లాత్లో బంతి పూలను వేసి 3, దాని మీద కొంచెం పసుపు కుంకుమను వేసి కొంచెం ఆవాలను, ఒక గుప్పెడు ఆవాలను ఆ పసుపు ఆ ఎర్రటి క్లాత్లో వేసి మొత్తాన్ని కలిపి ఒక మూటలా కట్టి నువ్వు ఇంటి గుమ్మానికి ప్రధాన ద్వారం దగ్గర ఇది ఒక్కటి నువ్వు కట్టుకున్నావు అంటే కనుక నీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ, నీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది తల్లి.
ఈరోజు నువ్వు కుదిరితే కనుక ఆవుకి కొంచెం పెసలను నానపెట్టి ఈ రాత్రే రేపు ఉదయానికి చక్కగా ఆ పెసల్లో బెల్లాన్ని కలిపి పెట్టావు అంటే కనుక నీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది తల్లి. ఆవులో సకల దేవతలు కూడా కొలువై ఉంటారు. నువ్వు పెసలను పెడితే నీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు ఆవుకి కనుక క్యారెట్లు తినిపించావు అంటే కనుక నీపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది తల్లి. నువ్వు ఆవుకి బీట్రూట్ తినిపించావు అంటే కనుక నీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి నువ్వు పట్టిందల్లా బంగారమయ్యి నిండు నూరేళ్ల ఆయుష్తోటి ఆరోగ్యంగా బ్రతుకుతావు. బిడ్డ, నువ్వు ఆవుకి అరటి పండు పెట్టావు అంటే కనుక బంధుమిత్రులలో ఉన్న పగలు పోయి అందరూ కూడా నిన్ను కలవరించేలా ఉంటారనమాట తల్లి. ఈరోజు ఆవు నుదుటికి కొంచెం పసుపుని రాసి బొట్టు పెట్టి ఆవుకి కనుక నువ్వు పచ్చటి గడ్డిని తినిపించావు అంటే కనుక నీ జీవితం అంతా కూడా ఆనందంతో పచ్చగా నిండిపోతుంది తల్లి. నీకు భార్యాభర్తల మధ్య గొడవలుంటే కనుక ఈరోజు ఆవుకి కొంచెం ఉలవలను నానపెట్టి ఆ ఉలవలలో బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించావు అంటే కనుక భార్యాభర్తల మధ్య ఏర్పడిన ఆ గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవలన్నీ కూడా పూర్తిగా పోతాయి తల్లి. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ పౌర్ణమి రోజు ఎండు మిరపకాయలను కానీ, చింతకాయలను కానీ, చింతపండుని కానీ ఎవ్వరికీ కూడా దానమివ్వద్దు. ఉప్పుని కూడా ఎవ్వరికీ కూడా దానమివ్వద్దు తల్లి. ఈరోజు ఇంటిల్ల పాది కూడా చక్కగా ఒక రావి చెట్టు ఆకును తీసుకువచ్చి నువ్వు దీపారాధన చేసే సమయంలో రావి ఆకు మీద కానీ, కుదిరితే తమలపాకు మీద కానీ స్వస్తిక్ గుర్తు వేసి ఆవు నేతితో నువ్వు దీపాన్ని కనుక ఈరోజు వెలిగించావు అంటే కనుక నీ ఇంట్లో ఉన్న నలుమూలలలో ఏర్పడిన ఆ నరదృష్టి ఏదైతే ఉందో, ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయి నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది అని చెప్పి తెలుసుకో బిడ్డ. ఇవన్నీ కూడా చిన్న చిన్నవే, దీనికోసం నీకు డబ్బులు ఖర్చు కూడా అవ్వవు. ఈ చిన్న చిన్నవి కనుక నువ్వు చేసుకుంటూ ఉంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది తల్లి. ఇన్ని కష్టాలు పడుతున్నావు అంటే, ఇన్ని బాధలు పడుతున్నావు అంటే ప్రతి దానికి కూడా నెగిటివ్ ఎనర్జీయే కారణం అంటే నువ్వు నమ్మలేవు కదా తల్లి. నరుల దృష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి. అటువంటిది నీవు ఇప్పుడు కష్టాలు పడడానికి కారణం కూడా ఆ నెగిటివ్ ఎనర్జీయే అని చెప్పి కారణం అని చెప్పి నేను చెప్తాను. ఇది ఖచ్చితంగా నువ్వు ఒప్పుకొని తీరాలమ్మా బిడ్డ. ఈ నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగించుకోవడానికి పౌర్ణమి రోజు సాయంత్రం సంధ్యా సమయంలో నువ్వు ఇంటికి కనుక సాంబ్రాణి పొగతో ధూపాన్ని వేశావు అంటే కనుక, ఇంట్లో నాలుగు మూలల ఆ ధూపపు పొగను చూపించావు అంటే కనుక, నీ ఇంట్లో ఏర్పడిన కారాత్మక శక్తులు, కాళ్ళ వెంట వచ్చిన నరాత్మక శక్తులు ఇవన్నీ కూడా దూరమయ్యి నీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది తల్లి. ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల వృత్తి వ్యాపార ఉద్యోగాలలో లక్ష్మీ కటాక్షం అనేది నీకు కలుగుతుంది తల్లి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది నీకు కలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు గుమ్మానికి చక్కగా ఒక ఎర్రటి క్లాత్లో బంతిపూలను వేసి, బంతిపూలు మంగళకరమైనవి, పసుపు కుంకుమ మంగళకరమైనవి, ఆవాలు నీ ఇంట్లో ఉన్న నీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తుడిచిపెట్టి వేస్తాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా నువ్వు మూటలా కట్టి గుమ్మానికి కట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు బిడ్డ. కష్టాలు, బాధలు, సమస్యలు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉంటాయి. అప్ అండ్ డౌన్స్ అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో సర్వసాధారణం. కానీ ఎప్పుడూ కూడా డౌన్లోనే ఉన్న నీ బ్రతుకుకు దైవశక్తి కనుక తోడైతే ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి అని చెప్పి తెలుసుకో. ఆ దైవశక్తి కోసం చిన్న చిన్న పరిహారాలు అనేవి అప్పుడప్పుడు పాటించుకోవాలి. సకల దేవతలు దాదాపుగా 3 కోట్ల మంది దేవతలు ఒక్క ఆవులో కొలువై ఉంటారు. కనుక ఇటువంటి పౌర్ణమి గడియలలో నువ్వు ఆవుకు వెళ్ళి ఏదైనా ఒక ఆహారాన్ని తినిపించి ఆవు పాదాలకు నమస్కరించుకొని ఆవు తోక దగ్గర నువ్వు పూజించుకుంటే కనుక నీకు అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి కటాక్షం అనేది నీకు లభిస్తుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది దూసుకు వస్తుంది తల్లి. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు మాత్రం నువ్వు గంగాజలంతో స్నానాన్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు తల్లి. ఇవన్నీ కూడా నువ్వు చేసుకునేటప్పుడు నీ మనసులో నువ్వు సంకల్పించుకోవాలి. ఏమని సంకల్పించుకోవాలి అంటే కనుక, నాపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా వెళ్ళిపోవాలి. నా మీద పడి ఎవరైతే ఏడుస్తున్నారో, ఈర్ష్యను చూపిస్తున్నారో, కుళ్ళుని చూపిస్తున్నారో వాళ్ళ కుళ్ళు, కుట్ర, ఈర్ష్య అన్నీ కూడా నా మీద నుంచి దూరం అయిపోవాలి. నాకు అంతా మంచే జరగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం నాకు కలగాలి అని చెప్పి నువ్వు చేసుకునే ప్రతి పని ముందు సంకల్పించుకుంటే కనుక ఖచ్చితంగా నీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలిగి తీరుతుంది తల్లి. బిడ్డ, ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నావు. దీనివల్లే నీకు సగం సమస్యలు అనేవి ఎక్కువవుతున్నాయి తల్లి. ఎప్పుడూ కూడా నలుగురిలో కూర్చుండే ప్రయత్నం చెయ్యి. నలుగురిలో కూర్చోవడం వల్ల నీ యొక్క మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుంది. నీలో ఏర్పడిన ఆ కష్టం తాలూకు యొక్క ఆనవాళ్ళు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. నలుగురు మాటలలో కనుక నీ మాట కలిస్తే కనుక నీ మనసు ప్రశాంతంగా ఉండి సరైన నిద్రని పోతావు తల్లి. రాత్రి సమయంలో సరిగ్గా నిద్రను కూడా పోకుండా ఎంతో మానసిక వేదనని అనుభవిస్తూ ఉన్నావు బిడ్డ. నువ్వు ఆలోచించడం వల్ల ఏ కష్టాలు ఆగవు, ఏ కన్నీరు ఆగదు. కనుక నువ్వు ఆలోచించి సాధించేది ఏది కూడా ఉండదు అని చెప్పి గుర్తుంచుకో. ప్రతి పనికి కూడా లక్ష్మి అనుగ్రహం కావాలి, ప్రతి పనికి కూడా దైవానుగ్రహం ఉండాలి. ఆ దైవానుగ్రహం తోడుంటేనే ఈ భూమి మీద ఉన్న నరమానవుడు ఎవరైనా సరే జీవించగలడు. కనుక ఆ దైవానుగ్రహం కోసం కొన్ని కొన్ని శాస్త్రాల పరంగా కొన్ని కొన్ని పరిహారాలు అనేవి పాటించుకుంటూ వెళ్తే దైవశక్తి అనేది నీ మీద మొండిగా ఉంటుందన్నమాట. దీనివల్ల నువ్వు ఏదైనా సాధించాలి అనుకొని ఒక దాంట్లో వేలి పెడితే ఖచ్చితంగా అందులో నువ్వు సక్సెస్ని సాధించగలుగుతావు, అనుకున్న కార్యాలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతావు. ఇలా నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లు కనుక పూర్తయితే నీ యొక్క జాతకమే మారిపోతుంది, నీ నుదుటి రాతే మారిపోతుంది, నీ జీవితం సంతోషాలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం నీ మీద ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. దీనికోసం నువ్వు చేయవలసిందల్లా కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తీసివేసుకోవడం, నీ ఒంటి మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసివేసుకోవడం. అప్పుడే నీకు అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమయ్యి ఆరోగ్యంతో సంపూర్ణంగా మంచి మనశ్శాంతితో జీవించగలుగుతావమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. మనం అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఎంత ఏముందిలే అని చెప్పి అనుకోవద్దు. ప్రతి ఒక్కరి మనోవేదనను తీర్చుకోవడానికి బాబాగారు ఎంత తపిస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఒక తండ్రిగా తన బిడ్డలకు ఎంత నేర్పించాలి అనుకుంటున్నారో ఒక్కసారి బాబాగారిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మరి ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్లో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.